Andhra pradesh లో కరెక్ట్గా ఇక ముప్పై ఆరు గంటల్లో ఎన్నికలున్న సందర్భంలో ఈ రోజుతో ప్రచార సభలకు ముగింపు దిశకు వచ్చేశాయి. ఏకంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపే ఇక అందరూ కూడా ప్రచార సభలు ముగించుకున్నారు. అయితే తాజాగా ఎన్నికలు వేళ కీలక సమయం రానే వచ్చేసింది. గడిచిన రెండున్నర మూడు నెలల నుంచి ప్రచారాలతో హోరెత్తించిన andhra pradesh రాష్ట్రానికి ఇక తుది నిర్ణయం, తుది ఫలితాలు ప్రజల నుంచి ఇచ్చే సమయం అయితే రావడం జరిగింది. కట్ చేస్తే ఇప్పుడు andhra pradesh లో ఎవరు గెలుస్తున్నారు ఈ ఎన్నికల్లో అనే దానిపై పోల్ స్ట్రాటజీ గ్రూప్ ప్రిడిక్షన్ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారా, కూటమియా, గెలిచేదెవరు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనే దానిపై క్లియర్ కట్గా డాటా ఇచ్చింది. ఆ డాటాతో పాటు పాలకొండ నుంచి మొదలు పెడితే ఇచ్చాపురం దాకా మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను ఎవరు గెలుస్తారు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో ఎవరు గెలుస్తారు అనే దానిపై కూడా క్లుప్తంగా డాటా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి చూద్దాం. మొదట పాలకొండ ysrcpparty గెలుస్తుందంట, కురుపాం వైసీపీ, పార్వతీపురంలో tough fight, Saluru Y C P, Araku valley Y C P, Paderu Y C P, రంపచోడవరంలో Y C P, Srikakulam Y C P, Tekkali T D P, Amadala వలసలో tough fight, పాతపట్నంలో Y C P, Narasannapeta Y C P, Palasa Y C P, Ichchapuram T D P, Vizianagaram Y C P, Cheepurupalli Y C P, Gajapati Nagaram Y C P, Nellimarla Y C P, Bobbili T D P, Etcherla Y C P, Rajam Y S R C P party. Visakhapatnam నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే కనుక శృంగవరపు కోటాలో Y C P, Bheemili T D P, Visakhapatnam east T D P, Visakhapatnam west T D P, Visakhapatnam north Y S R C P, Visakhapatnam south tough fight, Gajuwaka T D P, Anakapalli Janasena పార్టీకి సంబంధించిన అభ్యర్థి అనకాపల్లిలో గెలుస్తాడట, పెందుర్తి జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థి, Narsipatnam Y C P, Madugula Y C P, Payakaraopeta Y C P, Yelamanchili tough fight, Chodavaram tough fight, Tuni Y C P, Prathipadu Y C P, పీఠాపురంలో tough fight, Kakinada rural tough fight, Peddapuram tough fight, Kakinada city tough fight, Jaggampeta T D P, Ramachandrapuram Y C P. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్కటి పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డాటా చూద్దాం ఒక్కసారిగా అసలు ఎవరు అనేది. ఇక్కడ అసెంబ్లీ సెగ్మెంట్లు నూట డెబ్బై ఐదుకు నూట తొమ్మిది అధికార పార్టీ ysrcpparty కి వస్తాయని, ఇక కూటమిలో భాగంగా అలియన్స్లో భాగంగా కూటమి జనసేన టీడీపీ బీజేపీకి ముప్పై నాలుగు, ఇక మరో ముప్పై రెండు చాలా టఫ్ అని తెలుస్తుంది. ఈ అసెంబ్లీ సెగ్మెంట్స్ థర్టీ టూ అయితే ఇక్కడ టఫ్లో ఉన్నాయట. కంఫర్టబుల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అన్ని సీట్లు అయితే కంఫర్టబుల్గా నూట తొమ్మిది సీట్లు అయితే వస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ అక్కడికే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్థాపించబోతాడు అక్కడికే, ఎందుకంటే fifty percent more than enough కాబట్టి వైసీపీకి యాభై పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, కూటమికి నలభై ఐదు, ఇతరులకు ఐదు. ఇక్కడ అధికార పార్టీ వైసీపీ అయితే నూట తొమ్మిది, ఆ టఫ్ ఫైట్లో ఇంకో పది పదిహేను కలుపుకున్న నూట ఇరవై నూట ముప్పై సీట్లు కంఫర్టబుల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. ఇక లోక్సభలోనైతే వైసీపీకి పంతొమ్మిది, కూటమికి ఆరు రావచ్చట.
ఎటు చూసినా జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ వైసీపీ మంచి విన్నింగ్ పాయింటే కనబడుతుంది తప్ప ఎక్కడ ఓటమికి దగ్గరలో కానీ ఎక్కడ కూడా ఓడిపోయే ఛాన్సెస్ కానీ కనిపించడం లేదంటూ పోల్ స్ట్రాటజీ గ్రూప్ తాజాగా ప్రిడిక్షన్ రెండు వేల ఇరవై నాలుగు అయితే ఇవ్వడం జరిగింది.